గోవిందా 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 హరే కృష్ణ అండి.
గోవింద గోవింద గోవింద.
మనం మెట్ల మార్గంలో ఉన్నాం. అలిపిరి నుంచి బయలుదేరాం. శ్రీ వరాహ వరాహస్వామి దగ్గరికి వచ్చాం మనం. ఈ వరాహస్వామి ఈ తిరుమలకి తిరుమలకి బాస్ యాక్చువల్గా ఆయన దగ్గరే వెంకటేశ్వర స్వామి స్థలాన్ని అప్పుగా కొంత తీసుకున్నారని మనకు తెలుసు. అయితే ఒక విషయం ఏమిటంటే, ఇప్పుడు మన దేశంలో చాలామంది ఆడపిల్లలు మొక్కలు గాయపడుతున్నారు, పార్సిల్ అయిపోతున్నారు. ఎందుకంటే ఒక తప్పుడు ఆలోచన ఏమిటంటే అన్ని మతాలు ఒకటే కదా అనేటువంటి రాంగ్ కాన్సెప్ట్తో. అందుకని మన ఆడపిల్లల్ని రక్షించుకోవడానికి వరాహస్వామి లేదా వారాహి అమ్మవారు ఇటు చెప్పు, వరాహస్వామి లేదా వారాహి అమ్మవారి యొక్క, నాన్న మాట్లాడకూడదు ఇక్కడ, వినాలి. వా వారాహి అమ్మవారు లేదా వరాహస్వామి యొక్క టీ షర్ట్ కానీ లేదు లాకెట్ కానీ ఆడపిల్లలు ధరించండి ఒకటి. అలాగే షాపుల్లో ప్రతి షాపులో ఒక వరాహస్వామి పిక్చర్ పెట్టండి. జై వారాహి, జై వరాహస్వామికి.
విజయ వారాహి జై.
ఇలా మనం చేయగలిగితే,
కొత్తగా పిగ్గు బోన్స్ తో జ్యువెలరీ చేస్తున్నారు.
ఇది ఒక విషయం అండి. ఇంకో విషయం ఏంటంటే, ఈ పంది ఎముకలతో జ్యువెలరీ చేస్తున్నారట. వాటిని ధరించడం ద్వారా మన ఆడపిల్లలు ఈ రెండు కాళ్ళ పందుల నుంచి రక్షించబడతారు.
టాటూ
కాబట్టి ఒక పంది చేతిలో, పంది లాంటి మనిషి చేతిలో చచ్చిపోయి ఫ్రిడ్జ్లోకి వెళ్ళే కంటే ఆ పంది బోన్స్తో జ్యువెలరీ వేసుకుని, లేకపోతే వాటిని వాళ్ళ గిఫ్ట్గా ఇచ్చి, కాబట్టి ఇప్పుడు మన ఆడపిల్లల్ని రక్షించడంలో అత్యధిక ప్రాధాన్యత కలిగిన అవతారం వరాహస్వామికి.
వరాహ అవతారం.
అరే భూమిని రక్షించిన వాడు భూమి లాంటి భూమి లాంటి మన ఆడపిల్లల్ని రక్షించడా?
టాటూ కూడా చేయి.
కాబట్టి టాటూ కూడా వరాహస్వామి వేసుకోండి. ఈ భూమాతను రక్షించండి, ఈ భారత్ మాతను రక్షించండి, మన దేశ గౌరవాన్ని కాపాడండి. ఒక ఆడపిల్ల బతికి ఉంటే ఒక శివాజీ వస్తాడు, ఓ రాణా ప్రతాప్ వస్తాడు, ఓ ధ్రువుడు వస్తాడు, ఓ ప్రహ్లాదుడు వస్తాడు. అదే ఒక ఆడపిల్ల మతం మార్చబడితే ఒక అఫ్జల్ గురు వస్తాడు, ఓ అఫ్జల్ ఖాన్ వస్తాడు. కాబట్టి ఎవరు ఈ లోకానికి అవసరమో మీకు తెలుసు, దానికి తగ్గట్టు ప్రవర్తించండి. నేను ఆల్రెడీ అన్ని మతాలు సమానం అంటే నాలుగు జతలు కొనుక్కున్నాను, అందుకని చెప్తున్నాను సార్. నమస్తే, thank you sir.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ సార్.